HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ గవర్నర్ పేటలోని ఎఫ్ఎమ్ ప్లాజాలో మంగళగిరికి చెందిన వ్యాపారవేత్త చల్లా నాగరాజు ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటుచేసిన దేవి ధామ్ సిల్వర్ షోరూమ్ను విద్య, ఐటీ శాఖల మంత్రి నారా లోకేష్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏపీఎంఎస్ఐడీసీ ఛైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, టీటీడీ బోర్డు మెంబర్ తమ్మిశెట్టి జానకీదేవి, నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన దేవిధామ్ సిల్వర్స్ ఈరోజు, నా పేరు మణికంఠ అండి. I'm the managing director of Devidham Silvers. And ఈరోజు మన ప్రారంభోత్సవ జూలై 14న మన దేవిధామ్ సిల్వర్స్ నారా లోకేష్ గారి చేతుల మీద మన ఓపెనింగ్ జరిగింది. సో దానికి చాలా సంతోషంగా ఉంది. జనరల్ గా నారా లోకేష్ గారు అనేది విజిటింగ్ అనేది ఎక్కడ ఉండదు, మీరు ఎక్కడ చూసి కూడా ఉండరు. సో మన దేవిధామ్ సిల్వర్స్ అయితే వచ్చారు. అదే విధంగా మనం మెయింటైన్ చేస్తున్నాం. అలాగే ఈ ఈవెంట్ ని చాలా ఘనంగా చేసిన మన సాయి మంత్ర ఈవెంట్స్ సుమన్ గారు, అట్ the same time Ashok గారు, చాలా ధన్యవాదాలు. Thank you so much అండి. Thank you so much. మాకు చాలా సంతోషంగా ఉంది.
రావటం చాలా ఆనందంగా ఉంది. ఆయన మా దేవిధామ్ సిల్వర్ ఓపెన్ చేయడానికి చాలా చాలా సంతోషంగా ఉంది. నేను ఎప్పుడైతే అన్ని సిల్వర్ కొనటం ప్రారంభించానో, నేను ఎప్పటి నుంచో కాదు, ఇప్పుడు దాదాపు 28 ఇయర్స్ నుంచి ఈ వ్యాపారం చేస్తున్నాను. ఇంతకుముందు గోల్డ్ చేసేవాడిని బాగా. గోల్డ్ నుంచి సిల్వర్ చాలా మంది అడుగుతున్నారని చెప్పేసి, నాణ్యత ఉండలేదని చెప్పేసి చాలా మంది అడుగుతుంటే, ఇప్పుడు దేవిధామ్ సిల్వర్లో 92.5 హాల్ మార్కు వేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. అది మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చేటప్పుడు కూడా కంపల్సరీగా ఆ 92.5 మీదే మేము తీసుకోవడం జరుగుతుంది. కరగాల్సిన అవసరం కూడా లేదు మా దగ్గర. అలా పల్లెని తీసుకొచ్చి కానీ, పల్లెం కానీ, ఏ ఐటమ్ కానీ తీసుకొచ్చి మాకు ఇస్తే మేము ఏదైతే టచ్ చెప్పామో ఆ టచ్ మీద తీసేసుకుంటాము. చాలా చాలా సంతోషంగా ఉంది వాళ్ళ నారా లోకేష్ గారు రావటం. ధన్యవాదాలు.
దేవిధామ్ సిల్వర్స్ ఎఫ్ఎం ప్లాజా గవర్నర్పేట్ విజయవాడలో చాలా ఘనంగా ప్రారంభించిన మన నారా లోకేష్ గారికి చాలా చాలా thank you. General గా నారా లోకేష్ గారు అంటే ఎక్కడికి మీరు ఎక్కడ చూసుంటారు, షోరూమ్ ఓపెనింగ్స్ కానీ ఎక్కడన్నా సరే. బట్ ఇప్పుడు మన దేవిధామ్ సిల్వర్స్ కి వచ్చారు అంటే అదే విధంగా మన దేవిధామ్ సిల్వర్స్ లో కూడా ఆ నాణ్యతను, ఆ నైపుణ్యాన్ని మేము మెయింటైన్ చేస్తాము. తరతరాల నైపుణ్యానికి రూపం అంటూ దేవిధామ్ సిల్వర్స్ ని మేము లాంచ్ చేసాము నారా లోకేష్ గారి చేతుల మీదుగా. ఈ ప్రారంభోత్సవానికి సహకరించిన అందరికీ మా ధన్యవాదాలు. అలాగే ఈ ఈ లాంచ్ ఆఫర్ మీదుగా మెగా లాంచ్ ఆఫర్ అనేది మేము ఒకటి లాంచ్ చేసాము. ప్రతి 50,000 రూపాయల సిల్వర్ కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ అయితే మేము ఫ్రీగా ఇస్తున్నాము. ఈ ఆఫర్ వ్యాలిడిటీ వచ్చేసి జూలై 14 నుంచి జూలై 31 తేదీ వరకే. కావున ఈ ఆఫర్ వినియోగించుకోవాలన్న అందరికీ మీరు తప్పకుండా మా దేవిధామ్ సిల్వర్స్కి విచ్చేయండి. అలాగే మేము ఓన్లీ 92.5 అలాగే 80.5 హాల్ మార్క్ ఆర్టికల్స్ మాత్రమే ప్రొవైడ్ చేస్తాము. అట్ the same time మా షోరూంలో కూడా మేము అదే అమ్ముతాము, ఓన్లీ హాల్ మార్క్ ఐటమ్స్ మాత్రమే. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు నాణ్యతను అనేది మెయింటైన్ చేయట్లేదండి, ఎవరు ఆ ట్రస్ట్ అనేది ఇవ్వట్లా. బట్ మన దేవీధామ్ సిల్వర్స్ అనేది ఆ ట్రస్ట్ ఇస్తుంది. మీరు ఆ వెనమల
హాల్ మార్క్ వేయించి ఇస్తాము. హెచ్యుఐడి హాల్ మార్క్ మీకు తప్పనిసరి.
నా పేరు మణికంఠ.